జే అర్చక జే జే అర్చక రేపు ఆదివారం అనగా పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజున ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య ఆధ్వర్యంలో నంద్యాలలో జరగబోతున్నటువంటి మహాసభకు అర్చకులందరికీ కూడా ఇదే ఆహ్వానం ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య పిలుస్తుంది అర్చకులారా అందరూ కదిలిరండి ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య పిలుస్తుంది అర్చకులారా అందరూ కదిలిరండి వడివడిగా ఉప్పెనలా సఖ్యతతో అందరొక్కటిగా వడివడిగా ఉప్పెనలా సఖ్యతతో అందరొక్కటిగా నంద్యాల నడి నడిబొడ్డున మోగింది మన నంద్యాల నడి నడిబొడ్డున మోగింది ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య పిలుస్తుంది అందరు అందరూ కదిలిరండి ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య పిలుస్తుంది అర్చకులారా అందరూ కదిలిరండి అర్చకులకు అండదండ అర్చక సమాఖ్య నిరంతరం తోడు నీడ అర్చక సమాఖ్య అర్చకులకు అండదండ అర్చక సమాఖ్య నిరంతరం తోడు నీడ అర్చక సమాఖ్య ఆపదంటే విరవక మీ ముందు వాలుతుంది మీకు ఆపదంటే విరవక మీ ముందు వాలుతుంది అర్చకులందరికీ తగు న్యాయం జరిపిస్తుంది ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య పిలుస్తుంది అర్చకులారా అందరూ కదిలిరండి ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య పిలుస్తుంది అర్చకులారా అందరూ కదిలిరండి ఐదు లక్షలలోపు ఆదాయం ఆలయాలు అర్చకులకి అధికారం ఇప్పించిన పోరాటం ఐదు లక్షలలోపు ఆదాయం ఉన్న ఆలయాలు అర్చకులకి అధికారం ఇప్పించిన పోరాటం పడితరాల వేతనాలు పెరిగేలా చేశాము పడితరాల వేతనాలు పెరిగేలా చేశాము వంశ పారంపర్య హక్కును సాధించాము ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య పిలుస్తుంది అర్చకులారా అందరూ కదిలిరండి ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య పిలుస్తుంది అర్చకులారా అందరూ కదిలిరండి తరాల అన్యాయానికి కితి సనాతన ధర్మానికి పునాది నిర్మిద్దాము తరాల అన్యాయానికి కితి సనాతన ధర్మానికి పునాది నిర్మిద్దాం ఆశయాల సాధనకై ఐకమత్యమౌదాము మన ఆశయాల సాధనకై ఐకమత్యమౌదాము మన సంస్కృతి పరిరక్షణకై సమరము సాగిద్దాము మన సంస్కృతి పరిరక్షణకై సమరము సాగిద్దాము ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య పిలుస్తుంది అర్చకులారా కదిలి కదిలిరండి ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య పిలుస్తుంది అర్చకులారా అందరూ కదిలిరండి వడివడిగా ఉప్పెనలా ಸಖ್ಯತೋ ಅಂದರೊಕ್ಕ ನಂದ್ಯಾಲ ನಡಿಬೊಡ್ಡು ನಗರ ಮೋಗಿಂದಿ ಮನ ನಂದ್ಯಾಲ ನಡಿಬೊಡ್ಡು ನಗರ ಮೋಗಿಂದಿ ಮನ ನಂದ್ಯಾಲ ನಡಿಬೊಡ್ಡು ನಗರ ಮೋಗಿಂದೀ